ఈరోజు మనం జెన్యూన్గా మాట్లాడుకుందాం. ఏ విధంగా అంటే, నన్ను కామెంట్లో సావు కొడతాను, అన్న నేను కోవిడ్కి వచ్చాను, అన్న నేను కోవిడ్కి వచ్చాను. అయినా స్వామి, మీరు కోవిడ్కి వచ్చే ముందు ఒక్కసారి దయచేసి ఒక్కసారి నా వీడియో చూడండి. నా వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఏది కోవిడ్కి వచ్చే ముందు కోవిడ్కి రావాలా, ఎందుకు రావాలా? మన ఇంటికాడ ఏదైనా ప్రాబ్లం ఉంటే, మనకి ఏదైనా అప్పులు ఉంటే, లేకనా అంటే మన స్తోమత బాగాలేకనా ఉంటే కోవిడ్కి రావాలా. ఏది మన ఇంకేం లేదు, ఇంకా ఇంకొక ఆప్షన్ లేదు. ఇంకొక ఆప్షన్ లేనప్పుడు ఇంకేం చేస్తాము? ఇట్లా బయట దేశాలకు వచ్చాం మనం. బయట దేశాలకు వచ్చి లేబర్ పని చేయాలి. ఎగ్జాంపుల్ నేనే వేసుకో, ఇంటికాడ నేను కాలేజీకి పోతా అంటే నేను హైదరాబాద్ బి ఫోటోగ్రఫీ చేస్తా అని చెప్తే తన్ని ఇడికి పంపించాడు మా నాయన. అట్లా సిచ్యువేషన్ బట్టి మా నాయన టేషన్. ఎందుకంటే అప్పుడు మేము భూమి తీసుకున్నాము, ఆ భూమి అప్పు కట్టేయడానికి ఒక కొంచెం డబ్బు ఎక్కువ నిందిలే, సఫాయిగా లక్షల్లో నింది. అది తీర్చడానికి మా నాయనకి ఏం అర్థం కాక ఏదో మొత్తానికి నేను వచ్చేసిన, అది పక్కన పెట్టేసాం. మా స్తోమత సరిగ్గా లేక మేము వచ్చేసినాం. అట్లా మీ స్తోమత సరిగ్గా లేకనా అంటే మీరు కోవిడ్కి అనేది రాండి. అంతేగాని ఇక్కడ బిల్డింగ్లు చూసి, ఇక్కడ కేఎఫ్సీలు చూసి, ఇక్కడ వీడియోలు చేసి యూట్యూబ్లో అబ్బా వాళ్ళేంద్ర సుఖంగా బతుకుతున్నారు, అబ్బా ఆయన కెమెరా కారు తోలుతా ఏసీలో చల్లగా కేఎఫ్సి బిర్యానీలు అది ఎంత అని చెప్పి అస్సలు అస్సలు ఊహించకాకండి. ఎందుకంటే అంటే మీరు ఒకటి మైండ్లో పెట్టుకోండి, ఒక కోవిడ్ అనే కాదు బయట దేశాలు ఎక్కడైనా కానీ, ఎగ్జాంపుల్ ఎక్కడ చెప్పాలంటే బయట దేశాలు నువ్వు ఎక్కడికైనా పో, మన దేశంలో ఉన్నంత ఫ్రీడము చెప్తాను, మన దేశంలో ఉన్నంత ఫ్రీడము బయట దేశాలకు వెళ్తే ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కోవిడ్ వేసుకో, ఇక్కడ ఏందిరా అంటే మనం మన మన దేశంలో బతికినట్టు ఇక్కడ బతకలేము. పొద్దున్నే లేస్తే మనకు నచ్చినట్టు తిరిగేది కానీ చేసేది కానీ, పండగలంట వినాయక చవితి, సంక్రాంతి, గొబ్బం పండగ, దసరా ఇట్లా అన్నీ జరుపుకుంటాం కదా. మళ్ళా బక్రీదు, రంజాను. రంజాన్ అంటే ఇక్కడ నువ్వు రంజాన్ జరుపుకుంటావంటే ఇది ముస్లిం కంట్రీనే కానీ మన అమ్మ నాయన మన బంధువులు ఉండరు, ఒంటరిగా ఉంటాం. ఇంటికాడైతే మన కుటుంబము అందరం ఉంటాం, కానీ ఇక్కడ అవన్నీ ఉండదు. ఇంకొకటి ఏంటంటే అంటే ఇప్పుడు సపోజ్ నేను కోవిడ్ ఇంట్లో అనుకో, నా పని ఏంది, వాళ్ళు ఎప్పుడు పిలిస్తే నా పని, వాళ్ళు ఎప్పుడు పిలిస్తే ప్రతి ఒక్క డ్రైవర్ పంచాయతీ అలానే, ఎప్పుడు పిలిస్తే అప్పుడు పరిగెత్తుకుంటా పోవాలా, పరిగెత్తుకుంటా పోయి వాళ్ళు ఆడ బొమ్మని చెప్తే ఆడికి పోవాలా. అది అట్లా అది రూము పని, రూము పని తప్ప నీకు నెల నెల జీతం తప్ప ఇంకో ఆప్షన్ నీకు ఇక్కడ ఉండదు. అందుకని చెప్పి చాలామంది ఏంటంటే అంటే తెలుగు వచ్చేస్తారు, వచ్చేసి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, ఇక్కడ బిల్డింగ్లు ఆ బిల్డింగ్లు. మీరు ఫస్ట్ ఒక మైండ్ పెట్టుకోండి. మీకు ఇంటికాడ మంచి లైఫ్ ఉండింది అనుకో, ఒక పదహైదు వేలు ఇరవై వేలు ఉన్నది, నాకేం అప్పులు లేవు అని అనేవాడు నెల నెల పదహైదు వేలు ఇరవై వేలు సంపాదించంటే హ్యాపీ, అంతకంటే ఎంజాయ్ లైఫా. పొద్దున్నే లేచావో ఎవరన్నా నిన్న నిన్నేమంటే కార్ పట్టుకో ఎవరు నువ్వు అంటావో అర్థమైంది నేను చెప్పేది. కానీ ఇక్కడ అలానేదైనా ఉండదు. ఇక్కడ ఏందిరా అంటే నీకు ఎట చెప్పాలో నాకు అర్థం కావడంలా. మీకు చాలామంది ఫేస్బుక్లో కానీ, ఈ మధ్యన ఫేస్బుక్లో బాగా ట్రెండ్ అయిందిలే, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అన్న నాకు పని ఉంటే చెప్పు, నాకు పని ఉంటే చెప్పు, నాకు పని ఉంటే చెప్పు, నాకు పని ఉంటే చెప్పు. ఏం పని చెప్తావో అంటే మీరు అనొచ్చా అంటే నువ్వైతే సెటిల్ అయిపోయినావు కదా అని. నేను చెప్పలాగా మీకు మీకు చెప్పినా నీకు ముందే, నేను రెండు వేల పద్దెనిమిదిలో పదేళ్ళలో అప్పుడున్న bovelsveraanky లేరు, ఇప్పుడున్న bovelsveraanky లేరు. నా పేరు వెంకటేశ్వరే. అప్పుడు నేను అదొక పిచ్చోలాగా ఉన్నా, అంటే నాకేం అలవాటు లేవులే అప్పుడు, తాగుడుపోతూ సిగరెట్ తాగేది, బేకారుగా తిరిగేది అంటే ఏం లేదు. ఏంటంటే అంటే ఒక ధీమాగా ఆవేశం వదిలితే కొట్టేది తిట్టేది, ఆవేశం అనేది ఉండింది నాకు. ఆ ఆవేశంతో నేనేం చేసినాను అంటే, దాని ముందు మా నాయన హైదరాబాద్లో చదువుకున్నాడు. టెన్త్ పాస్ అయిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎండింగ్లో ఇంకా జాయిన్ అయ్యే టైంకి నేనుండి లేదు కోడూరులోనే చదువుతాను, మాది రైల్వే కోడూరు ఆడనే చదువుతానండి. ఆడ జాయిన్ అయిన మూడు నెలల తర్వాత నేనేం చేశాను అంటే యూనిఫామ్ అంతా తీపిచ్చేసి నేను హైదరాబాద్ పోయి చదువుకుంటాను అని చెప్పిన. మా నాయన ఉంటే ఏం మాట్లాడాల, నాకు తెలియక నన్ను వీసా తీసేసినాడు, వచ్చేసిన అంతే. మళ్ళీ వచ్చిన టయానికి మళ్ళీ చెప్పినాడు వీసా వచ్చిందని. అట్లా నేను అనేది వచ్చా కానీ అందరి లైఫ్ ఒకేలా ఉండదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరి లైఫ్ ఒకేలా ఉండదు. ఒక్కొక్క కోవిడ్ ఇంట్లో డ్రైవర్ పరిస్థితి దారుణంగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది వాళ్ళనే తప్పు కాదు, మనకు నచ్చి వచ్చినాం, అర్థమైందా? మనకు నచ్చి వచ్చి గుంతలో దూకినాం, వాళ్ళంటే మనం ఏమొచ్చా చెప్ప, మనం అనుకుంటే మనం అనుకుంటే మనమే దూకం మొత్తం, అర్థమైందా? బయట పరిస్థితి కూడా అంతే. బయట ఎలా రా అంటే సేమ్ డిట్టు డిట్ అంతే. ఇప్పుడు సపోజ్ ఏదైనా కంపెనీయో లేకపోతే ఇంకో ఏదైనా వేసుకో, ఖచ్చితంగా నువ్వు బయట చేసినావంటే కోవిడ్లో, బయట కోవిడ్లో చేసినావంటే పది గంటలు పన్నెండు గంటలు చేస్తావు, పది గంటలు పన్నెండు గంటలు చేస్తావు, సాయంత్రం వచ్చావు, అన్నం చేసుకుంటావు, కూర చేసుకుంటావు, పనుకుంటావు. బయటికి పోతావా? బయటికి పోయినావరా అంటే ఏదైనా మన ఇండియా లాగా గొడవలు తిట్లు అరిచేది గిరిచేది చేసామనుకో అరబిక్ వాళ్ళు, అర్థమైందా? ఈజిప్టు అట, మళ్ళా లెబనాన్ అంట, జోర్డను, సిరియా, ఇట్లా వీళ్ళు అరబ్ అరబోలు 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 కాబట్టి వాళ్ళ మాటలనే వాళ్ళ లాంగ్వేజ్ అది. మనం ఏదన్నా ఏం మాట్లాడతావు వచ్చిన తర్వాత, ఇప్పుడు సపోజ్ మన ఇంటికాడ ఏందిరా అంటే రోడ్డు మీద ఏదైనా పోతావంటే ఏ ఏం రా అంటావు, కానీ ఇక్కడ మన తెలుగులో మనం మాట్లాడతాం, కానీ ఇక్కడ ఏం మాట్లాడతావు, ఏం మాట్లాడలేవు. సో అలాంటప్పుడు నోరు మూసుకొని సైలెంట్ అయిపోతారు, అర్థమైందా? ఓన్లీ ఇక్కడ పని, ఫుడ్, రూమ్. నీకు ఎక్కడ చెప్పాలంటే ఇక్కడ ఏందిరా అంటే పనికి పోతావు, రూమ్కి వచ్చావు, తింటావు, నిద్రపోతావు, మళ్ళీ నెల నెల జీతం తీసుకుంటావు, అది తప్ప ఇక్కడ ఏది ఉండదు. ఎందుకు ఉండదురా అంటే అది వాళ్ళ దేశం అబ్బా, అది వాళ్ళ దేశం, అదంతే. ఇక్కడ ఒకరింట్లో ఒకరింట్లో వారు ఇక్కడ, అర్థమైంది మీకు చెప్పేది. మన ఇంటికల్లాగా ఏందిరా అంటే మనం మన తెలుగు వాళ్ళు ఉంటే పోవచ్చేమో కానీ బయట బిల్డింగ్లో పోవచ్చు, కానీ ఇక్కడ కోవిడ్లో కానీ ఇంకా కోవిడ్లో కానీ కోవిడ్లోనే పారు, పక్కన పెట్టు, మనం పక్కన పెట్టు. కోవిడ్లో పని చేసేటప్పుడు మనం ఒక పక్కింట్లో పోయేది గీయేది కానీ అసలు వాళ్ళే పారబ్బా, కోవిటోళ్ళే పక్కన ఇంట్లో పారు, పరిచయం చేసుకోరు అసలు పారు. ఇక్కడ ఏందిరా అంటే వీళ్ళు కూడా అంతే, పనే రూమ్ పనే రూమ్, వీళ్ళ దేశం కాబట్టి నీకు నీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఇంటికాడ మనం ఎట్లా అయితే ఎంజాయ్ చేస్తామో, ఏమి ఆనందం వచ్చినా ఎగిరేది, కేకులు కోసేది, వినాయక స్వామి పండగ ఎగిరేది, రంగులు పూసుకునేది, అట్లా వీళ్ళేంద్రా అంటే వీళ్ళ దేశం. కారులో స్పీడ్ పోయేది, ర్యాష్గా పోయేది, అరిసేది అంటే అది వాళ్ళ దేశం, అది పక్కన పెట్టేసి అది మనం మనం అనకూడదు, ఓకేనా? ఎందుకంటే మన మాట చెల్లదు అది, అది గుర్తుపెట్టుకో. మనం ఇక్కడికి వచ్చి బయట దేశాలకు వచ్చి మనకు నచ్చినట్టు బతకాలంటే కుదరదు. సో నేను చెప్పేది ఏంటంటే అంటే మీరు కోవిడ్కి వచ్చే ముందు ఇవన్నీ తెలుసుకొని రండి, ఓకేనా? నా వీడియోలు చూడండి, నేను ముఖాన్ని చెప్తా, నేను దాచిపెట్టుకున్నా ఆ వీడియోలో, నేను షార్ట్ వీడియోలు కదా, ఫుల్ వీడియోలు ఇక్కడ ఏమన్నా చేసాను ఏం లేదు, ఇక్కడ బెండకాయ ఫుల్ వీడియోలు చేసాను, అందుకని షార్ట్ వీడియోలు చేస్తున్నా. ఇండియా పోయిన తర్వాత అది సర్ప్రైజ్ మళ్ళీ చెప్తా, ఫుడ్ గురించే కాబట్టి మళ్ళీ ఫుడ్ ఫుడ్ వీడియోలు వచ్చాయి తమాజీగా నవ్వు నవ్వు చచ్చిపోతారులే కానీ అది పక్కన పెట్టి. వచ్చే ముందు ఆచితూచి ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకోరండి. దయచేసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోకి షేర్ చేయండి స్వామి, షేర్ చేయండి అయ్యా. మీరు చూడండి, ప్రతి ఒక్కరు అడుగుతానే ఎవరు నేను కోవిడ్కి వచ్చాను, నేను కోవిడ్కి వచ్చాను. మీకు మంచి లైఫ్ ఉందంటే రావద్దండి. మీకు ఏదైనా అప్పులు ఉన్నాయి, ఇప్పుడు సపోజ్ పెళ్ళైన తర్వాత పెళ్ళైన కొత్త అప్పులు ఉంటాయి, దాని ముందు కూడా అప్పులు ఉంటాయి, ఇల్లు లేదు, ఇల్లు కట్టుకోవాలంటే welcome, వచ్చేసింది, హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నాలుగైదు సంవత్సరాలకి ఇల్లు కట్టేయచ్చు నువ్వు అనుకుంటే. ఇక్కడికి వచ్చింది కూడా బేకార్ పంచాయతీలు అంట, బెట్టింగ్లు అంట, అదంట ఇదంట, తాగేది గీగేది, దొంగతనంగా తాగేది గీగేది ఇట్లా చేసావంటే మాత్రం అయిపోయి నువ్వు సంపాదించినంత పోతుంది. దొరికితే పోలీసు వాళ్ళు చెక్కుతారంటే. ఇక్కడ ఏదైనా చెప్తున్నా ముందే నేను, నువ్వు హ్యాపీ లైఫ్ ఉన్నప్పుడు ఇంటికాడ మనం ఏ అప్పులు లేవు, ఏ ఇబ్బందులు లేవు. కొందరు అప్పులున్నా కానీ ఇబ్బందులున్నా కానీ ఇట్లాంటి బాధలు చూసి రారు కోవిడ్ అయిపోయిందా, ఇట్లాంటి సిచ్యువేషన్ చూసి రారు. సో నేను అదే పది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఇవన్నీ తెలుసుకొని కోవిడ్కి రండి, సరేనా? ఒక కోవిడ్ కాదు, బయట దేశాలు ఎక్కడైనా కానీ అది గుర్తుపెట్టుకో. అమెరికానే స్వామి, ఏం అసలు ఎన్ని మర్డర్లు జరుగుతున్నాయి అమెరికాలో. ఎందుకనే అది మన దేశం కాదు. మన ఆంధ్రప్రదేశ్లో మన గన్ కల్చర్ ఉన్నదే, అమెరికాలో గన్ కల్చర్ ఉన్నది. అందువల్ల వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళ మాట అనేది చెల్తాది, అది గుర్తుపెట్టుకో. చెల్తాదంటే న్యాయం జరగదా అంటే ఇప్పుడు కాల్ చేసిన తర్వాత ప్రాణం తిరిగి వస్తుంది చెప్ప, ఏం చేయలేము, మన దేశం కాదు అది. సో అట్లా బయట దేశాలకు వచ్చినప్పుడు ఒకటే మనం పని చేసుకున్నావా, మన జీతం సంపాదించుకున్నావా, జోలో పెట్టుకున్నావా, అంతేగాని మన ఇంటికాడ పడే కథలు ఇక్కడ పడదు. మెయిన్ వచ్చి గల్ఫ్ కంట్రీలు ఏది కువైట్ కానీ, ఖత్తర్ కానీ, బహ్రెయిన్ కానీ, దుబాయ్ కానీ, సౌదీ కానీ, ఒమన్ కానీ, ఈ ఆరు దేశాల్లో ఈ ఆరు దేశాల్లో నేను చెప్తున్నా, మీరు గల్ఫ్ దేశాలకు వస్తే ఈ ఆరు దేశాల్లో మన ఇండియాలో బతికే స్వేచ్ఛ ఇక్కడ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. మన ఇండియాలో పడే కథలు ఇక్కడ పడాలంటే కుదరదు, ఎందుకంటే అది వాళ్ళ దేశం. ఇక్కడ ఏందిరా అంటే బయట వాళ్ళతో పంచాయతీ పెట్టుకోకూడదు. బయట వాళ్ళు బయట మా మన అన్న, మన తమ్ముడు, మన బంధువులు, బయట మీటింగ్లు, ఓపెన్ మీటింగ్లు అసలు ఇన్ని పెట్టుకోకూడదు. పని చేసినావా, జీతం తీసుకున్నావా, రూమ్లో తొంగినావా, అది తప్ప ఇంకెక్కడ ఏది ఉండదు. అంటే నేను అన్నీ ఏమన్నానంటే అసలు ఎంజాయ్ ఉండదా, తిరిగే ఉండదా అంటే నేను చెప్పేది నీకు అర్థం కావడం. తిరగొచ్చు అబ్బా, ఎక్కడికైనా తిరగచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, సెలబ్రేషన్ చేసుకోవచ్చు మన రూమ్లో. కానీ మన ఇండియా స్వేచ్ఛ నీకు నీకు నేను మీకు ఓపెన్గా చెప్పేస్తా, మీకు మీకు ఒక్క ముక్కలో చెప్పేస్తా. ఏదిరా అంటే ఒకటే ముక్క. ఇప్పుడు మన ఇండియాలో నువ్వు ఎలా ఎలా బతుకుతున్నావు ఒకసారి ఊహించుకో. నేను నా దేశంలో నేను ఎలా బతుకుతున్నాను, బైక్లో తిరుగుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, ఏయ్ ఏంరా నువ్వు కాలర్ పట్టుకొని అరుస్తాము, నచ్చి నచ్చినట్టు తిరుగుతాము, పండగలు చేసుకుంటాము, సెలబ్రేషన్ చేసుకుంటాము, మనకు నచ్చిన ప్లేస్కి పోతాము, మన ఇంటికాడ మనకు నచ్చిన అలవాట్లు కానీ ప్రతి ఒక్కటి మీరు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కటి మన ఇంటికాడ ఉంటుందా. కానీ ఇక్కడ ఉండదు, బయట దేశాలకు వస్తే ఉండదు. బయట దేశాలకు వస్తే వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి, అర్థమైందా? వాళ్ళకి నచ్చినట్టుగా అనుకూలంగా ఉండాలి, అంతేగాని మన ఇంటికాడ పడినట్టు కథలు ఇక్కడ పడకూడదు. మీకు మళ్ళీ చెప్తా చూడు, మన ఇంటికాడ పడినట్టు కథలు ఇక్కడ పడకూడదు. ఇక్కడ దేశాల రూల్స్ సపరేట్గా ఉంటాయి. ఇక్కడ రూల్స్ ఏంటంటే అంటే కొత్తగా వింతగా ఉంటాయి. మీకు వచ్చిన ఇదేంద్రా ఎంత వింత రూల్స్, చిన్న చిన్న విషయానికి ఏంద్రా అని అంటావు. ఎందుకంటే వాళ్ళ రూల్స్ అవి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మన ఇండియాలో బతికినట్టు ఇక్కడ బతకలేవు, అర్థమైంది? అవన్నీ చంపుకొని మనం ఇక్కడ చేసుకుంటామంటే చేసుకోవచ్చు. అంటే ఇదేం పెద్ద రిస్క్ ఏం కాదబ్బా, ఏంది ఇదేం పెద్ద కష్టమా? ఇక్కడ ఏమన్నారా అంటే మన ఇండియాలో బతికినట్టు ఇక్కడ బతకలేము, అంతే సింపుల్. కాకపోతే మనకు డబ్బు కావాలి కాబట్టి అవన్నీ పట్టించుకోకూడదు. నెల నెల జీతం, నెల నెల చేతిలోకి లచ్చిందే వచ్చలే చూడాలి.
ఓకేనా? అది నెల నెల ఓన్లీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోమా, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వచ్చేసింది, ఏం మాడకాకండి. నేను హ్యాపీగా ఇంటికాడ ఎంజాయ్ చేస్తాను, ఒకరి దగ్గర నేను మాట పడను, ఒకరి దగ్గర నేను అనిపించుకోను అంటే ఇంటికాడ బతకండి. కానీ ఏదైనా మీకు ఇబ్బంది, ఇల్లు లేదు, మీరు ఏదైనా సంపాదించుకోవాలి, అంతో ఎంతో కష్టం నేను పడతానంటే వచ్చి నెల నెల మీరు సంపాదించుకొని ఒక నాలుగైదు సంవత్సరాలు ఇల్లు కట్టించి మీ అప్పులు తీరిపోతాయి. ఓకేనా? అర్థమైంది నేను చెప్పేది? ఇంకా దయచేసి నన్ను మెసేజ్లో కుమ్మకాక నట్టే, అన్న నేను కోవిడ్కి వచ్చాను, నేను కోవిడ్కి వచ్చానని అయినా పెడతారు, అయినా రెస్పాండ్ చేయాలి. ఎందుకంటే ఈ వీడియోతో మీకు క్లియర్గా చెప్పేసిన, అర్థమైంది కదా? బాబాయ్ టికున్ టికున్ సబ్స్క్రైబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వు, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వము. Bye bye.